Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ శుభవార్త అండి. ఉపాధి హామీ కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పాత బిల్లులు మరియు కొత్త బిల్లులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా నీట్గా ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ చాలా చక్కగా వీడియోని అయితే అందజేయడం జరుగుతుంది. కావున వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలా మంది కూలీలకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ ప్రూఫ్ వీడియో అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియో అయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు పంపించడం జరుగుతుంది. కావున మిస్ కాకండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు మరియు అదేవిధంగా పేమెంట్ ప్రూఫ్స్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలోని నిలిచిపోయిన మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. 2014, 2019 మధ్య కాలంలోని జరిగిన పనుల బిల్లులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ మధ్య కాలంలోని పనులు చేసిన ఉపాధి హామీ కూలీల అకౌంట్స్ కూడాను డబ్బులనైతే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అమౌంట్ను మరో 2-3 రోజుల్లోని కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులను అనేది విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఉపాధి హామీ కూలీల బ్యాంక్ ఖాతాల్లోని ఆగస్టు 23న 145 కోట్ల రూపాయలను జమ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరోవైపు వివిధ కారణాలతోటి ఈ బిల్లుల చెల్లింపులోని జాప్యం జరిగింది. అయితే ఈ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న కూలీల యొక్క అకౌంట్స్కి మరో 2-3 రోజుల్లోని ఈ యొక్క పేమెంట్లు అనేది విడుదల చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల గురించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న కూలీలకు ఒక ముఖ్య గమనికండి. సో ఫ్రెండ్స్, ఇక నుండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క కూలీలు ఉదయం ఒక ఫోటో, సాయంత్రం ఒక ఫోటో ఖచ్చితంగా మీరు అనేది మీ మొబైల్లోని అప్లోడ్ చేస్తేనే డబ్బులు అనేది మీకు బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి.
Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ శుభవార్త అండి. ఉపాధి హామీ కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పాత బిల్లులు మరియు కొత్త బిల్లులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా నీట్గా ప్రతి ఒక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ చాలా చక్కగా వీడియోని అయితే అందజేయడం జరుగుతుంది. కావున వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలా మంది కూలీలకు వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ ప్రూఫ్ వీడియో అనేది చాలా నీట్గా నా ఛానల్ ద్వారా వీడియో అయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు పంపించడం జరుగుతుంది. కావున మిస్ కాకండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లులు మరియు అదేవిధంగా పేమెంట్ ప్రూఫ్స్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు చాలా నీట్గా నా ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలోని నిలిచిపోయిన మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. 2014, 2019 మధ్య కాలంలోని జరిగిన పనుల బిల్లులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ మధ్య కాలంలోని పనులు చేసిన ఉపాధి హామీ కూలీల అకౌంట్స్ కూడాను డబ్బులనైతే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అమౌంట్ను మరో 2-3 రోజుల్లోని కూలీల యొక్క అకౌంట్